కొద్దిగా రైట్.
ఈ రోజు లక్ష్మమ్మ జాతర అన్నది సోమవారము. అందులో చేసుకుంటాము. ఇక్కడ మాకు మత భేదాలు ఏమి లేవు, ఎటువంటి ఏం లేవు ఆదుల్లో. మా ఉరుసు కానీ వాళ్ళే వస్తారు. మా తిక్క స్వామి దగ్గర ఉరుసు అయితే కానీ ఫస్ట్ అక్కడ ముజారు కానీ వాళ్ళే ఉన్నారు అక్కడ. అంత సంప్రదాయంతో మేము ఆదుల్లో నడుస్తున్నాము. ఇక్కడ ఏం భేదాలు లేవు, చాలా సంతోషంగా ఉంది. జాతర చూస్తే కానీ చాలా మేనేజ్మెంట్ కానీ చాలా ఘనంగా వైభవంగా జరుగుతున్నది. ఆ, అందులో అందరూ ప్రజలందరూ వచ్చి చూసి విచ్చేసి పోవాలని నా కోరిక. ఇక్కడ ఏం అన్ని ఇబ్బ- ఇబ్బందులు లేకుండా అయ్యగారు చాలా మంచిగా చేస్తారు ఇక్కడ. అందులో వచ్చి మా ఆధునిక ఉదాహరణ ఇది. ఏమని హిందూ ముస్లింలు కలిసి ఉరుసులు కానీ జాతరలు కానీ కలిసిమెలిసి ఉంటాము. ఇక్కడ మాకు ఏ మత భేదాలు లేవు. మేము భారతీయులము, ఇండియన్స్, భారతీయులుగా బతకాలని, మా భారతదేశం అంతా భారతీయులుగా కలిసిమెలిసి ఉండాలని మేము కోరుకుంటున్నాము. కొంతమంది ఉంటారు అటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళని పక్కన తొప్పి అటువంటి వాళ్ళు మేము చూడరాదు. అందుకోసం కలిసిమెలిసి మొదలు నుండి మా పాత పెద్ద మనుషులు ఎట్లయితే కలిసిమెలిసి ఉన్నారో అట్లే ఉండాలని కోరుకుంటున్నాము. అందులో మా ఇప్పుడు మన మా పాకిస్తాన్ యుద్ధం జరిగింది, అందులో సింధూర్ విజయవంతమైనందుకు చాలా సంతోషంగా అందరికీ నా యొక్క అభినందనలు. సౌదీలో షాహీ జామా మసీద్, నేను ముతల్లి ఆదోని.
ఈ రోజు లక్ష్మమ్మ జాతర సందర్భంగా ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చినటువంటి ప్రజలకు అందరికీ అవ్వ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, అలాగే నిండు నూరేళ్లుగా జీవించాలని. ఈ రోజు నిన్న రాత్రి కూడా వర్షం వచ్చింది. ఎల్లకాలం అవ్వ జాతర కూడా బాగా చల్లగా ఎవరికి ఇబ్బంది లేకుండా జరగాలని ఆ అవ్వని కోరుకుంటున్నాము. నా పేరు భాస్కర్ రెడ్డి, తెలుగుదేశం.